అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఈరోజు వీడియోలో మనం మనం ప్రతిరోజు చాలామంది క్రమం తప్పకుండా పూజలు అనేవి చేస్తూ ఉంటాం కదా. ఇంట్లో ఇష్టమైన దేవతల ఫోటోలు, విగ్రహాలు అనేవి పెట్టుకొని పూజలు అనేవి చేసుకుంటూ ఉంటాం. అయితే ఆ విషయాలు, కొన్ని ముఖ్య విషయాలు ఈరోజు మీతో షేర్ చేయబోతున్నానండి. ఎలాంటి విగ్రహాలు పెట్టుకోవాలి, ఎక్కడ పెట్టుకోవాలి, ఏ విధంగా అమర్చుకోవాలి అనే విషయం నేను ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. అలాగే మన ఛానల్లో శ్రీ పంచమి పూజా నీడ్స్ అనేది నేను ఆన్లైన్ అనేది మీకు అందజేయడానికి అనేది ఓపెన్ చేశాను కదండి. ఆ విధంగా మనకి మహారా mahashivaratri pooja కిట్, అలాగే లక్ష్మీదేవికి ఇష్టమైన సుగంధ ద్రవ్యాలు, లక్ష్మీ పూజా కిట్ ఇవన్నీ కూడా మన ఛానల్లో మన పూజా నీడ్స్లో అనేది అవైలబుల్ ఉన్నాయండి. అలాగే చాలా రకాల ఒత్తులు, సుగంధ ద్రవ్యాలు కూడా అవైలబుల్ ఉన్నాయి. మీలో ఎవరికైనా ఏమైనా కావాలంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి. నేను మీకు అక్కడ రేట్స్ అలాగే ఎలా ఆర్డర్ చేసుకోవాలని పూర్తి విషయాలు అక్కడ షేర్ చేస్తాను. అలాగే మంగళసూత్రాల్లో ఉపయోగించే ముత్యం, పగడం, నల్లపూసలు కూడా సెట్ కింద మన దగ్గర ఛానల్లో అవైలబుల్ ఉన్నాయండి. చాలామంది ఇప్పటికే ఆర్డర్ చేసుకొని నన్ను ఎంతో సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక మనం పూజ గదిని శుభ్రంగా ముందు వారానికి ఒక్కసారైనా సరే శుభ్రంగా తుడుచుకోవాలండి. ఎందుకు అంటే మన పూజ గది అంటే అక్కడ ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది పెరుగుతూ ఉంటుందన్నమాట. మన ఇంట్లో ఈశాన్యంలో కానీ తూర్పు వైపు కానీ మన పూజ గదిని ఏర్పాటు చేసుకుంటాము. ఆ పూజ గది ఎప్పుడూ కూడా కలకలలాడుతూ పసుపు కుంకుమలతో అందంగా ఎప్పుడైతే ఉంటుందో అక్కడ పాజిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుందన్నమాట. ఎక్కడ పాజిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుందో అక్కడ ఆ ఇంట్లో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. ఎలాంటి మనస్పర్ధలు, గొడవలు జరగకుండా ఉండి నరదృష్టి అనేది మన ఇంటికే రాకుండా ఉంటుందన్నమాట. అయితే చాలామంది పూజ గదిని శుభ్రం చేసేటప్పుడు కష్టపడుతూ ఉంటారు. ఎందుకంటే ఒక్కొక్క విగ్రహం ఒక్కొక్క బియ్యంలో పెట్టడము, ధాన్యంలో పెట్టడం, ఒకే ప్లేట్లో పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. అవన్నీ క్లీన్ చేయకపోతే, సరైన సమయంలో క్లీన్ చేయకపోతే నెగిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. అంటే బియ్యం పురుగులు పట్టడం కానీ పసుపు కుంకుమ పురుగులు పట్టడం అవుతూ ఉంటుంది. అలా కాకుండా ఇప్పుడు నేను చిన్న టిప్ అనేది చెప్తానండి. అయితే మనం నేను ఎప్పుడు కూడా అష్టగంధంతో బొట్లు పెట్టేదాన్ని. అయితే ఈ రాగి మీద కానీ, ఇత్తడి మీద కానీ, వెండి మీద కానీ అష్టగంధంతో బొట్లు పెట్టడం వల్ల అక్కడ మచ్చలాగా ఏర్పడిపోతుందండి. అందుకని మన ఛానల్లో దొరికే దైవాకర్షణ పసుపు ఉంటుంది కదా, అందులో నేను అన్ని రకాలుగా మిక్స్ చేశాను. పచ్చకర్పూరం, జవాదు, యాలకుల పొడి ఇవన్నీ కూడా మిక్స్ చేశానండి. అది అందులోని నేను కొంచెం అరగజ అనేది మిక్స్ చేస్తున్నాను. అరగజ ఎందుకు అంటే మనకి దైవాకర్షణ పెంచి దైవశక్తిని మన ఇంట్లో కట్టి పడేసేలా చేస్తుందన్నమాట. ముఖ్యంగా ఈ అరగజాని మనం కులదేవతకి ఎక్కువగా యూస్ చేస్తాము. అలాగే దేవుడి ఫోటోలు బొట్లు పెట్టడానికి ఇంతకుముందు చాలా వీడియోస్లో మీతో షేర్ చేశానండి. ఈ పసుపు అనేది నేను పసుపు కొమ్ములు తెచ్చి చక్కగా వాటిని శుభ్రపరిచి ఆడించి తెచ్చి ఆడించిన పసుపు అండి. అలాగే కుంకుమ కూడా నేను ఇంతకుముందు చాలా చూశాను, కెమికల్స్ అవి వాడడం వల్ల మనం పెట్టుకున్న కుంకుమ దగ్గర దురద అనేది రావడం జరుగుతుందని చాలామంది అన్నారు. అందుకని నేను స్వయంగా ఆడించిన పసుపు కుంకుమ మీకు అవైలబుల్లో ఉందండి.
ఇక తర్వాత విగ్రహాలని శుభ్రం చేసేసుకున్నాను. దానికి చక్కగా పసుపు అలాగే కుంకుమ బొట్లు అనేవి పెట్టుకుంటున్నానండి. అయితే మనం విగ్రహాలని పూజ గదిలో పెట్టుకునేటప్పుడు రాగి కానీ, ఇత్తడి కానీ, వెండి కానీ, మట్టి కానీ పెట్టుకోవాలండి. మరి ఏ ఇతర లోహాలతో చేసిన మనం విగ్రహాలు అనేది పూజ గదిలో పెట్టుకోకూడదు. అలాగే విగ్రహాలు అనేవి మన ఇంటి యజమాని బొటనవేలు సైజు అంతా ఉంటే మనకి మంచిదనమాట. దానికోసం మనం మూడు పూటల పూజ చేయాల్సిన అవసరం ఉండదు అంత చిన్న సైజు ఉంటే. ఒకవేళ పెద్ద ఉంటే చక్కగా మనం మహా నైవేద్యాలు కూడా సమర్పించాలి. అంత శ్రమ కూడుకున్నది కాబట్టి చిన్న విగ్రహాలు పూజలో పెట్టుకోవాలి. అలాగే పగిలిన విగ్రహాలు, విరిగిన విగ్రహాలు, ఫోటోలు కూడా మన ఇంట్లో ఎప్పుడు ఉండకూడదు. ఎప్పటికప్పుడు మనం చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. అలాగే విగ్రహాలు కూడా చక్కగా అందంగా, ముక్కు అంతా కూడా అందంగా ఉండాలి. అలాగే నృత్య భంగిమలో ఉన్న విగ్రహాలు కూడా, విఘ్నేశ్వర విగ్రహాలు అవి పెట్టకూడదండి. అలాగే ఇప్పుడు నేను ఏం చేశానంటే చక్కగా ఒక ప్లేట్ తీసుకొని బియ్యాన్ని అనేది వేసుకున్నానండి. ఇది కొత్త బియ్యం. అందులో కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు వేస్తున్నాను. ఇంతకుముందు నేను సపరేట్ సపరేట్గా పెట్టుకునేదాన్ని. దానివల్ల ఏంటంటే నా క్లీనింగ్ అనేది ఇబ్బంది అనిపించింది ప్రతిసారి తీసి చేయడం అనేది. అయితే ఈ విధంగా ధనలక్ష్మి కొంచెం చిన్న కొంచెం అయితే తీసుకున్నానండి. ఇదైతే మనకి చక్కగా వాటిని తీసి క్లీన్ చేయడం కూడా ఈజీగా ఉంటుంది కదా, అందుకని ఈ సైజులో ఉన్న ధనలక్ష్మి కొంచెం నేను టూ ఇయర్స్ అవుతుంది తీసుకున్నాను. పూజ గదిలో ఇదే పెట్టుకుంటానండి. మనకు ప్లేస్ కూడా ఎక్కువ ఆక్యుపై చేయదు. అలాగే మహాలక్ష్మీదేవికి ఇష్టమైనవన్నీ కూడా మనకి ఇందులోనే ఉంటాయి కాబట్టి మన మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక ఈ ధనలక్ష్మి కొంచెం కొంచెంలో ముందుగా కొంచెం పసుపు కుంకుమ వేసుకుంటున్నానండి. దీన్నే మనం కుబేర కుంచమ అని కూడా అంటారు, లక్ష్మీ కుంచం అని కూడా అంటారండి. కొంచెం అనేది మన ఇంట్లో ధనరాశుల్ని పెంచుతుందనమాట. ఇక అందులో కొంచెం పసుపు కుంకుమ వేసుకున్న తర్వాత కొంచెం బియ్యం అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు మనందరికీ కూడా కొత్త బియ్యం అందుబాటులో ఉంటాయి అన్ని కిరాణా షాపుల్లో, అది తెచ్చుకోండి వీలైతే. ఇక ఇందులోకి నేను చిన్న బంగారు నాణెం, అలాగే చిట్టి గాజులు, శ్రీఫలం, ఒక గోమతి చక్రం, ఒక గవ్వ లక్ష్మీ గవ్వ, అలాగే ఒక తామర గింజలు, అలాగే రెండు గురువింద గింజలు, ముత్యం, పగడం వేసుకుంటున్నానండి. ఇవన్నీ ఒక్కొక్కటి వేసుకుంటున్నాను. ఇవి అన్నీ కూడా లక్ష్మీదేవికి సంబంధించినవే. ఇవన్నీ కూడా మనం చిట్టి గాజులు తప్ప మిగతావన్నీ కూడా మన ఛానల్లో మన శ్రీ పంచమి పూజా నీడ్స్లో అవైలబుల్ ఉన్నాయండి. ఇక ఇవన్నీ చక్కగా ఇందులో వేసేసుకోండి. వేసుకొని మనం చేసేటప్పుడు మనస్ఫూర్తిగా ఆ మహాలక్ష్మీదేవిని ఆహ్వానం పలుకుతున్నట్టుగా భావిస్తూ ఆ మహాలక్ష్మీదేవి మంత్రాన్ని చదువుకుంటూ ఇవన్నీ కూడా చేసుకోవాలి. ఇవి ఎప్పుడు పెట్టుకోవాలి అంటే మనం శుక్రవారం రోజు కానీ, గురువారం రోజు కానీ, పౌర్ణమి రోజు కానీ, పంచమి తిథి, దశమి, ఏకాదశి, ద్వాదశి, శుక్లపక్షం అంటే పౌర్ణమికి ముందుగా వచ్చే రోజుల్లో పెట్టుకుంటే చాలా చాలా మంచిదండి. పౌర్ణమి తర్వాత కన్నా పౌర్ణమి ముందు ఇలాంటి శుభకరమైన మంగళకరమైన పనులు చేస్తే మనకి వృద్ధి చెందుతుంది. అంటే చంద్రుడు ఎలాగైతే వృద్ధి చెందుతాడో పౌర్ణమికి, అదేవిధంగా మన జీవితాల్లో కూడా వెలుగులు నింపుతాయన్నమాట. ఇక తర్వాత బియ్యం వేసేసుకున్న తర్వాత కొంచెం పసుపు కుంకుమ అనేది వేసుకుంటున్నానండి. దాని మీద సౌభాగ్యానికి ప్రతీక అయిన పసుపు కొమ్ము, పసుపు కొమ్ము అంటే శుభకరం, శుభ సూచకం అని చెప్తాం కదా, అందుకని దాని మీద ఒక పసుపు కొమ్మునైతే పెట్టుకున్నానండి. ఈ విధంగా మనం పెట్టుకోవాలి. అయితే చాలామంది శివలింగాన్ని ఇంట్లో పెట్టుకోవచ్చా అని అడుగుతున్నారు. ఇది నిరభ్యంతరంగా పెట్టుకోవచ్చండి. అది కూడా మన అంగుష్టానం అంటే మన బొటన వేలంతా పెట్టుకోవాలి. ఇక మధ్యలో అనేది చక్కగా నేను లక్ష్మీ అమ్మవారిని నేను అలంకరించుకొని ఈ విధంగా పెట్టుకుంటున్నానండి. ఈ విధంగా పెట్టుకొని పక్కన విఘ్నేశ్వరుడు, లక్ష్మీదేవిని ఎప్పుడూ కూడా స్వామివారి అంటే వినాయకుడి యొక్క కుడివైపు పెట్టుకోవాలండి. ఎందుకంటే లక్ష్మీ అమ్మవారు చంచల స్వభావం కదా, వెళ్ళిపోతూ ఉంటుంది, ఆవిడ ఎక్కడా కూడా స్థిరంగా ఉండదు. వినాయకుడిని దత్తత తీసుకున్నప్పుడు నేను ఎక్కడైతే ఉంటానో అక్కడ విఘ్నేశ్వరుడు కూడా ఉంటాడని వరమిచ్చింది పార్వతీదేవికి. అందుకని విఘ్నేశ్వరుడు తప్పకుండా ఉంటాడు కాబట్టి విఘ్నేశ్వరుడు త్వరగా కదలలేడు కాబట్టి ఆమెని ఆపుతూ ఉంటాడట. కుడి చేతితో ఆమెను పట్టుకొని ఆపుతూ ఉంటాడు. అందుకని కుడి చేతి వైపు, విఘ్నేశ్వరుడి కుడి చేతి వైపు మనం లక్ష్మీదేవిని పెట్టుకోవాలి. ఇక్కడ నేను కవ్వం, లక్ష్మీ కవ్వం, అలాగే తులసి తులసి కోట వెండిది, ఈ లక్ష్మీదేవికి ఇటువైపు అన్నపూర్ణ ఏనుగుల్ని కూడా పెట్టుకుంటున్నానండి. ఇవన్నీ కూడా మనం సపరేట్గా పెట్టడం కన్నా ఈ విధంగా పెట్టుకున్నామనుకోండి, వారానికి ఒకసారి చక్కగా వీటిని తీసేసి ఆ బియ్యాన్ని తీసేసి మళ్ళీ చక్కగా శుభ్రం చేసి మనం ఈజీగా పెట్టుకోవచ్చు అనమాట. అందుకని ఈ విధంగా అయితే నేను పెట్టుకున్నానండి. ఇక ఈ ప్లేట్ని చక్కగా మనం పూజ గదిలో ఒక దగ్గర పెట్టేసామనుకోండి, మనకి ప్రశాంతంగా చూడడానికి బాగుంటుంది. పువ్వులు ఎక్కువ పెట్టాల్సిన అవసరం లేదు, ప్లేస్ కూడా మనకి తక్కువ ఆక్యుపై అవుతుందన్నమాట. మీకు నచ్చిందా ఈ ఐడియా? నచ్చితే నాకు తప్పకుండా కమెంట్ చేయండి. ఇక తర్వాత శివలింగం అనేది ప్రతిరోజు ఇంట్లో పెట్టుకున్న వాళ్ళు తప్పనిసరిగా జలం ప్రతిరోజు శుద్ధ జలంతో అయినా అభిషేకం అనేది చెయ్యాలండి. అలాగే దుర్గామాత విగ్రహాన్ని ఎవరైనా పెట్టాలనుకుంటే తప్పనిసరిగా కొన్ని నియమాలు పాటించాలి. మహిషాసుని మర్దిని అవతారం, అలాగే యుద్ధం చేసే చండికాదేవి రూపం ఉన్న విగ్రహాలు ఇంట్లో పెట్టుకోకూడదు. అలాగే దుర్గాదేవి వాహనం సింహం నోరు మూసి ఉన్న విగ్రహం మాత్రమే ఇంట్లో పెట్టుకోవాలి. విగ్రహం అంటే సింహం నోరు తెరిచి ఉన్న విగ్రహం అనేది మనం ఇంట్లో పెట్టుకోకూడదు. అలాగే రాహువు, కేతువు, శనీశ్వరుడికి సంబంధించిన ఫోటోలు కూడా మనం ఇంట్లో పెట్టుకొని పూజ అనేది చేయకూడదు. ఓన్లీ గుడిలో మాత్రమే పూజ చేయాలి. అలాగే శనీశ్వరుని శని మనం నవగ్రహాలను పూజ చేసేటప్పుడు శనీశ్వరుని యొక్క కాళ్ళు మాత్రమే చూడాలండి, ముఖం చూడకూడదు. అలాగే ఎదురుగా నిలబడకూడదు శనీశ్వరుడికి.
ఈ విధమైన చిన్న చిన్న విషయాలు అనేవి మనం పాటించాలి. పూజ గది అనేది మన ఇంట్లో ఒక శుభకరమైన, ఒక మనకి మానసిక ప్రశాంతతని చేకూర్చే ఒక ప్రదేశం. ఆ ప్రదేశాన్ని ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంచుకుని పాజిటివ్ ఎనర్జీ పెంపొందించే విషయాలుగా మనం ప్రతిరోజు మనం పూజ చేసుకుంటే మన ఇంట్లో కూడా సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు మనకి వెల్లివిరుస్తాయన్నమాట. ప్రతి ఒక్కరూ ధన సమస్యను అనేది ఎదుర్కొంటూ ఉంటారు కదండి. వాళ్ళు ఈ చిన్న చిన్న విషయాలను పాటిస్తే అలాంటి సమస్యలు లేకుండా ప్రశాంతమైన జీవితం గడపగలుగుతారు. అదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే శ్రీ పంచమి పూజా నీడ్స్లో ఏమైనా సామాగ్రి కావాలంటే తప్పకుండా నాకు వాట్సాప్ చేయండి. స్వస్తి.